నాయకత్వం. రైతులకు సకాలంలో పిండి కట్టలు వెంటనే, రైతులకు పిండి కట్టలు వెంటనే, రైతులకు పిండి కట్టలు వెంటనే. వర్ధిల్లాలి కైలే అనిల్ కుమార్ గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
పామర్రు నియోజకవర్గంలో రైతాంగం ఎదుర్కొన్నటువంటి దుస్థితి గురించి ఈరోజు ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కోసం మేమందరం కూడా పామర్రు ఎమ్మార్వో ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఎంతో ఆశలతో కూటమి ప్రభుత్వం ఏదో ఆశలు పెట్టి వాళ్ళని ఎన్నికల ముందు మభ్యపెట్టి మద్దతు ధర ఇస్తాము అనే దగ్గర నుంచి మళ్ళా నాట్లేసి దగ్గర వరకు కూడా ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళందరూ కూడా ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. కానీ ఈరోజు రైతు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, గత సీజన్లో మద్దతు ధర లభించలేదు, అంతా కూడా దళారులు రాజ్యం ఏలడం అన్నీ కూడా మనం చూసాం. మళ్ళా ఇప్పుడు నాట్లు వేసుకునే పరిస్థితి వచ్చేసరికి కనీసం ప్రభుత్వం వైపు నుంచి మేము కొనుక్కుంటామంటే యూరియాస్ కూడా సప్లై చేసే పరిస్థితి లేదు. యూరియా సప్లై చేయాలి అంటే ఏదో కొంత గ్రామాల్లో పలుకుబడి ఉన్న వాళ్ళు లేకపోతే బ్లాక్ మార్కెటింగ్ భరించి కొనగలిగే వాళ్ళకే ఈ నియోజకవర్గంలో యూరియా లభిస్తుందని చెప్పి రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడి యూరియాకు పెట్టడమే కష్టమైన పని అయితే బయట ప్రైవేట్ మార్కెట్లోకి వెళ్తే యూరియాతో పాటు ఇంకా మిగతా ఎరువులు కూడా కొనుక్కుని వెళ్తే కానీ యూరియా ఇవ్వమని చెప్పి బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉందంటే ఎంత దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా నేను పనిచేసిన ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎరువులు అందలేదు కానీ యూరియా అందలేదని కానీ ఏ రోజు కూడా ఏ రైతు కూడా వచ్చి ఇబ్బంది కంప్లైంట్ చేసిన పరిస్థితులు కానీ ఇబ్బంది పడిన పరిస్థితులు కానీ ఈ నియోజకవర్గంలో నేను చూడలేదు. కానీ ఈ నియోజకవర్గంలో జరిగేది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకి మేము సేవ చేస్తామని చెప్పి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు చేసే పని ఏంటంటే వాళ్ళ సంపాదన కోసం తిరుగుతూ ఉన్నారు తప్ప, ఆయన ఏమో సింగపూర్ తిరుగుతూ ఉన్నారు కానీ పామర్రులో ఉన్నటువంటి రైతుకు యూరియా ఎందుకు అందట్లేదో కూడా తెలుసుకునే పరిస్థితుల్లో చంద్రబాబు గారు లేరు. ఇక్కడ శాసనసభ్యులు గారు ఆయన పూర్తిగా ఆయన స్వలాభం కోసం, ఆయన అక్రమ సంపాదన కోసం కాన్సన్ట్రేషన్ చేశారే కానీ ఎక్కడ కూడా రైతు ఏ విధంగా ఉన్నాడు, లేకపోతే చదువుకునే పిల్లలు ఏ విధంగా ఉన్నారని ఆలోచించే పరిస్థితి ఇక్కడ శాసనసభ్యుడికి అసలు అది పట్టని విషయంగా భావిస్తూ ఉన్నాం. ఒకవేళ యూరియా కావాలన్నా ఈ నియోజకవర్గంలో ఒక 7-8 మంది శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడితే కానీ యూరియా అందని పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేమైతే ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కువ రైతాంగం ఉన్నటువంటి ఈ పామర్రు నియోజకవర్గంలో ఈ యూరియా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి నుంచి ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మార్వో గారి ద్వారా ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని ఈరోజు కార్యక్రమం చేశాం. రైతు పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ పెట్టుబడి ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పి రకరకాలుగా మభ్యపెట్టడం. ఈ రోజుకి అమ్మఒడి పూర్తిగా పడిన పరిస్థితులు లేవు. ఇప్పటికి దాదాపుగా ఒక 30-40% కూడా అమ్మఒడి వచ్చిన పరిస్థితులు లేవు. ధైర్యంగా చెప్పమని తెలుగుదేశం పార్టీ నాయకులకి, మేము తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు కానీ ఈ ముఖ్యమంత్రి గారికి కానీ మేము అందరికీ పూర్తిగా ధైర్యంగా మేము అమ్మఒడి కార్యక్రమం అంటే ఇప్పుడు ఏదో తల్లికి వందనం కార్యక్రమం మేము ఇచ్చామని చెప్పి ధైర్యంగా ఒక్క మాట ఒక్క టీడీపీ నాయకుడు కానీ చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రైతుల్ని మీరు ఎక్కడన్నా కానీ రైతు పంట వేసుకునేటప్పుడు పెట్టుబడి ఇవ్వడం అలవాటు. ఇప్పుడు ఏదో అదేంటంటే ఆ స్కీము రైతు భరోసాని మార్చారు, అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ.
ఈ పేర్లన్నీ కూడా ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం పెట్టుకునే పరిస్థితులే తప్ప ఎక్కడా కూడా అన్నదాతను ఆదుకునే పరిస్థితి లేవు, చదువుకునే పిల్లల్ని ఆదుకునే పరిస్థితి లేవు. మహిళల గురించి అయితే ఇక చెప్పకనే చెప్పక పరిస్థితి ఉంది. అదేవిధంగా పెన్షన్దారులు ప్రతి 6 నెలలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకి అప్లికేషన్ తీసుకుని ఆ పెన్షన్ శాంక్షన్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఇప్పుడు ఇది 15వ నెల పూర్తవుతూ ఉంది. 15వ నెల పూర్తయినా కానీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం లేదు. మళ్ళీ పూర్తిగా పెన్షన్లు తొలగించే కార్యక్రమం గ్రామాల్లో జరుగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి ఏదో ఒక 4 సంవత్సరాల వరకు కాదు, ఇప్పుడే రాబోయే కాలంలోనే బుద్ధి చెప్తారు. రోడ్ల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు నిలదీస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.